కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా పెట్టే కేసులకు భయపడమని, వచ్చేది BRS ప్రభుత్వమని గుర్తు పెట్టుకుని అధికారులు నడుచుకోవాలని BRS రాష్ట్ర నాయకులు వ్యాల హరీష్ రెడ్డి ఘాటు వ్యాఖ్యలు చేశారు. గతంలో బండి సంజయ్పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ బీజేపీ కార్యకర్త చేసిన ఫిర్యాదుపై ఈ నెల పదహారవ తేదీన గోదావరిఖని ఒకటో పట్న పోలీసు నోటీసులు అందజేయగా వాటికి వివరణ ఇచ్చేందుకు బుధవారం సాయంత్రం పోలీస్ స్టేషన్ కు హరీష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అమలు చేస్తూ ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు పెడుతోందని హరీష్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు. పోలీసులు విచారణకు పిలిచినప్పుడు తాను హాజరై సమాధానం ఇచ్చినట్లు పేర్కొన్న ఆయన ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకించినందుకే అక్రమ కేసులు పెడుతున్నారని తీవ్రంగా ఆక్షేపించారు. ఇప్పటి వరకు హైదరాబాద్ గోదావరి ఖనిలో పది కేసులు నమోదయ్యాయని, వీటిని చట్టబద్ధంగా న్యాయస్థానాల్లోనే ఎదుర్కొంటామని ధీమా వ్యక్తం చేశారు.
గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల పట్ల ప్రశ్నించేందుకు గాను, కొందరు నాయకులు చేస్తున్నటువంటి తప్పుడు పనులను ప్రశ్నించేందుకు గాను మరి నా మీద ఒక ఎఫ్ఐఆర్ నమోదవడం జరిగింది. దాని దానికి సంబంధించినటువంటి నోటీసు నాకు మొన్న పదహారవ తారీఖు నాడు ఇక్కడనే గోదావరిఖని మన ప్రెస్ క్లబ్ దగ్గర ఇస్తే మరి ఆ నోటీసులు పట్టుకొని ఇలా దానికి రెస్పాన్స్గా మేము రావడం జరిగింది. దాదాపు ఒక అరగంట సేపు నన్ను ఇన్వెస్టిగేట్ చేసిండ్రు. వాస్తవంగా మాట్లాడుకుంటే ఈ కేసులో ఏమీ లేదు. ఇటువంటివి నా మీద ఒక పది కేసుల దాకా పెట్టారు. ఇప్పటికీ హైదరాబాద్లో కొన్ని కేసులు ఉన్నాయి, గోదావరిఖని అన్నీ కూడా తుపేల్ కేసులు. మా నాయకులు కేటీఆర్ గారు చెప్పినట్టు ప్రజా వ్యతిరేక విధానాల పట్ల ప్రశ్నించినందుకు పెట్టే తుపేల్ కేసులే తప్ప ఏది కూడా కోర్టులో నిలవదు. ఇలా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారము వారు చెప్పింది ఏంది, సోషల్ మీడియాలో ప్రశ్నిస్తే నాయకుల్ని కానీ ప్రభుత్వాల్ని కానీ కేసులు పెట్టొద్దు. అయినా కానీ ఎవరు కూడా ఇక్కడ లా అనేది ఒకటి ఫాలో అవుతలేరు, చట్టం ఫాలో అవుతలేరు. ఇష్టం వచ్చినట్టు కేసులు, ప్రశ్నిస్తే కేసులు. రేపు ఖచ్చితంగా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో పనిచేసే కొందరు అత్యుత్సాహపరులైనా లేకపోతే ఇంకొకరైనా ఇంకొకరైనా పార్టీ కార్యకర్తలైనా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ కార్యకర్తలైనా కానీ రేపు రానున్నది కేసీఆర్ గారి ప్రభుత్వమే, BRS ప్రభుత్వమే. రానున్న మూడేళ్లలో ఖచ్చితంగా దీనికి తగ్గట్టే వడ్డీతో పాటు మేము చెల్లిస్తాం. ఎందుకంటే ఇవన్నీ కూడా అక్రమ కేసులు, వీటికి ఎవరం కూడా భయపడము. మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చండి రాబాయ్ అంటే మా మీద అడ్డమైన కేసులు పెట్టుడు, వాగ్దానాల గురించి మాట్లాడితే అడ్డమైన కేసులు పెట్టుడు, లేకపోతే నాయకుడిని ప్రశ్నిస్తే అదేదో ఏదో ఆ నాయకుడికి ఏదో అయిపోయినట్టు కేసులు పెట్టుడు. మరి ఇదే నాయకులు కదా అండి ఆ రోజు కేసీఆర్ గారిని ఉరిదీయాలి, రాళ్లతో కొట్టి చంపాలని చెప్పేసి ఎట్లా ఎట్లా పడితే అట్లా నోటికి ఎంత వస్తే అంత మాట్లాడిన వాళ్ళు. ఇలా మేము మాట్లాడితే మేము ప్రశ్నిస్తే మా మీద కేసులు. సో ఇది ఈ ప్రజా వ్యతిరేక విధానాల్ని ప్రశ్నించిన వారిపై కేసులు పెట్టడం మానుకోండి. రేపు రానున్న ప్రభుత్వం మాదే కాబట్టి ఖచ్చితంగా మేము కూడా అదే చేస్తే డెమోక్రసీ అనేది ఇక్కడ చచ్చిపోతుంది. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం బతకాలి అంటే, కూనీ చేయబడకూడదంటే మీరు ఈ పద్ధతుల్ని అవలంబించడం బంద్ పెట్టుర్రి. మీరు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టుండ్రి. మీరు ఇస్తానటువంటి రెండు లక్షల ఉద్యోగాలు కానీ, రైతు బంధు కానీ, రైతు భరోసా కానీ అనేకమైనటువంటి హామీలు ఇచ్చి అలా ప్రజల్ని మోసం చేసి గద్దెనెక్కిండ్రు. వాటి మీద దృష్టి పెట్టుర్రి. అంతే తప్ప ఇట్లా అడ్డదిడ్డంగా కేసులు పెడితే ఎవరికి ఎవరికి లాభం దీనివల్ల?
ఇప్పటికైనా పద్ధతులు మార్చుకొని ప్రభుత్వం ఎందుకు మిమ్మల్ని ప్రజలు ఎన్నుకున్నారో దాన్ని గుర్తెరి.